Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరల వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీ ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Most demanding vehicle మారుతి సుజుకి Ertiga V D I H S V S smart hybrid engine, రెండు వేల పదిహేడు పదో నెల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఆరు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనుకల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle అంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్టయితే ఒక sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఏమైతే లేవు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియాలో మారుతి షోరూంలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు బండి నెంబర్ చెప్తే షోరూమ్ ట్రాక్ అనేది ఇస్తారు వెహికల్ది. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle అండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా జానా చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది వెహికల్కి. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ నుంచి హెడ్లైట్స్ అయితే అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. ఫ్రంట్ బాన్లెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్కి. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అయితే ఉందండి. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. బాన్లెట్ సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎర్టిగా వెహికల్స్ ఈ మధ్య కాలంలో అయితే మంచి వెహికల్స్ దొరకడం లేదండి. ఈ క్వాలిటీ వెహికల్ ఇప్పుడైతే చూస్తున్నాను నేను. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ చూసుకోవచ్చండి. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి.
చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అయితే ఉందండి వెహికల్ది. వెహికల్ ఒక ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. బండి నెంబర్ కూడా చూపిస్తున్నాను, ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. షోరూమ్ ట్రాక్ ఎక్కడైనా కూడా చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండో నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. నరేష్ తీసుకో. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. సారీ, ఇందాక డెబ్బై ఐదు వేలు డెబ్బై ఆరు వేలు అయితే చెప్పినాను, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. Original reading, non accidental vehicle. Steering controls అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా. మీరు వెహికల్కి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. డీజిల్ వేపించుకుని నడిపించుకోవాలి. వెహికల్ ఆ విధంగా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి, చూసుకోవచ్చు. సెంట్రల్ ఏసీ కూడా ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు seventy to sixty to seventy percent back side tyre position ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది, చూసుకోవచ్చు. మారుతి సుజుకి Ertiga V D I H S V S smart hybrid engine అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది, చూసుకోవచ్చండి. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చూసుకోవచ్చండి. ప్రతిదీ కూడా జాక్ జాగ్రత్త పన ఇవన్నీ ఇక్కడైతే ఉన్నాయి, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ అయితే ఉంది. టోటల్ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూస్తున్నాండి. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తానండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది వెహికల్. లెఫ్ట్ సైడ్ డోర్ దగ్గర మాత్రం చిన్న స్క్రాచ్ అవుతుందండి, బ్యాక్ డోర్ దగ్గర. ఇది తప్ప నుంచి వెహికల్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. నరేష్ పక్కన ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ertiga V D I H S V S smart hybrid engine, రెండు వేల పదిహేడు పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. ఒకటి వెహికల్కి లెఫ్ట్ సైడ్ డోర్ దగ్గర లెఫ్ట్ సైడ్ డోర్ దగ్గర మాత్రం చిన్న స్క్రాచ్ అవుతుందండి. తప్పనించి బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్ కూడా అవైలబుల్. రివర్స్ కెమెరా అయితే లేదండి, సారీ, రివర్స్ కెమెరా కూడా అయితే లేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బుల్ట్ బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.